నమస్తే అండి. ఈరోజు palak paneer తయారు చేసి చూపిస్తానండి. దానికి కావాల్సినవి ఫస్ట్ ఏమేమి కావాలో చూపిస్తాను. ఫస్ట్ పాలకూర సన్నగా అట్లా కోసి ఉంచాలి. పనీరు పీసెస్ కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఉల్లిపాయలు ముక్కలు పెద్ద పెద్దవి కోసి ఉంచాను. జీలకర్ర, సాల్టు, దీంట్లో ఎర్రకారం వేయట్లేదండి. పచ్చిమిరపకాయలు ఆ కూరకి సరిపడా 2 తీసి ఉంచాను. టమాటా వేస్తున్నాను. మామూలుగా కొంతమందికి పాలకూరతోటి టమాటా కలిపి తింటే స్టోన్స్ వస్తాయని డౌట్లు ఉంటాయండి. అలాంటి వాళ్ళైతే దీని బదులు ఒక హాఫ్ కప్పు పెరుగు, మేగడ పెరుగు తీసుకుంటే సరిపోతుంది. నేనైతే టమాటా వాడుతున్నాను. అట్లాగైతేనే టేస్ట్ బాగుంటుంది. అది మీ చాయిస్ అండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. దానిలో కొంచెం నూనె వేసాను. అదిగోండి, అది వేడెక్కిన తర్వాత ఫస్ట్ జీలకర్ర వేస్తున్నాను. ఉల్లిపాయలు, ఇవి కొద్దిగా మాత్రమే వేగనివ్వాలి, ఎక్కువ వేగ అవసరం లేదు. జస్ట్ కలర్ మారితే సరిపోతుంది. టమాటా కూరకి సరిపడా పచ్చిమిరపకాయలు దీంట్లో వేసేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను. ఒక్క 2-3 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఈలోపు పనీర్ని వేడి నీళ్ళల్లో వేస్తాను. వేరే స్టవ్ మీద వేడి నీళ్ళు పెడుతున్నాను. నీళ్లు బాయిల్ అయినాయి కదా, దీనిలో పనీర్ పీసెస్ వేస్తున్నానండి. వేసేసి ఒక్క నిమిషము స్టవ్ ఆన్లో ఉంచేసి తర్వాత ఆపేసి మూత పెట్టేస్తాను. అవి సాఫ్ట్ అవుతాయి అన్నమాట. అట్లా చేస్తే ఆపేస్తున్నాను స్టవ్. ఇప్పుడు ఇది కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇది కూడా ఆపేసి పాలకూర వేడి చేయబోతున్నాను. ఇది ఉడికిపోయిందమ్మా. నేను చివరిలో ఒక్క నిమిషము తీస్తామనంగా అప్పుడు వెల్లిపాయలు వేయాలి. ఫస్ట్లోనే వేస్తే ఫ్లేవర్ తగ్గుద్ది, అందుకని ఇప్పుడు వేసేసి ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. ఆపేసిన తర్వాత పాలకూర వేడి చేసుకోవడానికి ఇలాంటి వెడల్పు ప్యాన్ ఒకటి తీసుకొని ఆయిల్ వేసాను. మూత పెట్టి ఒక్క నిమిషము గిన్నె వేడైందాక ఉంచి తర్వాత పాలకూర వేసి కలుపుతాను. పనీర్ కింద స్టవ్ ఆపేసాను అనమాట. తర్వాత తీసి దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ మూత తీసి దీనిలో పాలకూర అంతా వేసేస్తున్నాను.
స్టవ్ హైలో ఉంచేసి పాలకూర ఇలా కలుపుతూ ఉండాలి. సిమ్లో ఉంచితే నీళ్ళు నీళ్ళుగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఆ నీళ్ళన్నీ పోయిందాక ఉడకబెట్టాలంటే ఎక్కువసేపు పడుతుంది. పాలకూర 3 నిమిషాలకు మించి ఉడకకుండా ఉంటే కలర్ గ్రీన్గా బాగుంటుంది. హోటల్లో వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళు నీళ్ళలో చన్నీళ్ళలో వేస్తారంట, కానీ అది నీళ్ళల్లో వేస్తే మొత్తం అన్నీ దీంట్లో ఉన్నవన్నీ విటమిన్స్ ఇవన్నీ పోతాయని ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా కలుపుతూనే ఉండాలి. ఆగినా మూత పెట్టినా కానీ నీళ్ళు అట్లా అట్లా వచ్చేస్తాయి అన్నమాట. గిన్నె కూడా వెడల్పు గిన్నె తీసుకుంటే ఇట్లా తొందర తొందరగా అయిపోతుంది. స్టవ్ ఆపేస్తున్నాను. చూసారా, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. టమాటా పేస్టు ఇది రెండు తర్వాత కలిపి తాలింపు వేసుకుంటుంది. పాలకూర ఉడికిన తర్వాత ఇట్లా ప్యూరీ చేసుకుంటే ఈ కలర్లో ఉంటుంది. దీన్ని పక్కన ఉంచాను. ఫస్ట్ టమాటా ఉల్లిపాయ వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ స్టవ్ మీద నూనె పెట్టేసి దానిలో వేసి కొద్దిగా ఇంకొంచెం ఉడకాల్సింది ఉంది కదా, అదంతా దీని మీద ఉడికించేసుకుందాం. దీనిలో సాల్ట్ వేస్తున్నాను. తర్వాత గరం మసాలా వేస్తాను కొంచెం. గరం మసాలాలో లవంగాలు ఎక్కువ లేకుండా చూసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో గరం మసాలాలో లవంగాలు ఎక్కువ ఉంటే దీనికోసం సపరేట్గా మళ్ళీ ప్రిపేర్ చేసుకోండి. ఘాటు ఎక్కువ అయిందంటే కూర టేస్ట్ మొత్తం మారిపోతుంది. లవంగాల వాసనే వస్తుంది అన్నమాట. ఆ ఫ్లేవర్ అంతా అదే వస్తుంది. బాగా తక్కువ 1-2 లవంగాలతోటి చేసుకుంటే ఓకేనండి. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను. కారం ఆల్రెడీ వేసేసాను కదా. ఈ కూర కమ్మదనం ఉంటుందన్నమాట. గరం మసాలాలో లవంగాలు ఘాటు ఎక్కువైతే అది తెలియదు, ఈ కూర ఫ్లేవర్ అంతా పోతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఉడికింది. పన్నీరు నీళ్ళలో వేసాను కదా, అది దాంట్లో స్ట్రైనర్లో వేసాను. అప్పుడు ఈ నీళ్ళన్నీ పోతాయి. ఇలా ఇలా సాఫ్ట్గా వస్తుంది.
ఇప్పుడు దీనిలో ఈ పాలక్ పేస్ట్ కలుపుతున్నాను. ఇది కలిపిన తర్వాత ఇంకా ఎక్కువసేపు ఉడకద్దండి, వెంటనే అయిపోద్ది. పాలకూర ఇందాక వండాను కదా, అది గిన్నెలో వేసి ఆ తర్వాత మూత పెట్టద్దండి. మూత పెడితే చేదు వస్తుంది. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఓపెన్గా అట్లా మూత తీసి ఉంచే ఉడికించాలి. వెల్లిపాయ అన్నీ వేసి గ్రైండ్ చేశాను ఇందాక. ఇప్పుడు ఒక పెద్ద స్పూను తోటి నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి కానీ వెన్న కానీ ఏదో ఒకటి వేసుకోవచ్చు. నేను నెయ్యి వేస్తున్నాను కొంచెము, ఎందుకంటే కూర తిక్కుగా అనిపిస్తుంది. దాన్ని లూజ్ చేయడానికి కోసం మనం ఏమి నీళ్లు కలపద్దు, అందుకని నెయ్యి వేస్తున్నాను. ఇది చపాతీలోకి పుల్కాలోకి చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. ఇది ఇప్పుడు మూత పెట్టచ్చు. ఇదంతా పనీర్ పీసెస్కి పట్టి చక్కగా బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఆపేస్తున్నాను స్టవ్.